హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. నేనైతే మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేశాను. ఏం చేశాను అనుకుంటున్నారా? చూడండి, డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బాగున్నాయి, నాకైతే నచ్చి తీసుకున్నాను. 3 డ్రెస్ మెటీరియల్స్, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. నాకైతే బాగా నచ్చాయి. వీటి కాస్ట్, క్వాలిటీ ఎట్లుందో అయితే మీకు అందరికి చెప్తాను. వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. This is first one, thick green colour ఇది. ఇదైతే చున్నీ చూడండి, మొత్తం అయితే ఇది ఇట్లా వచ్చింది. ఇక్కడ ఓన్లీ ఒక బార్డర్ లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ లెక్క ఇక్కడ యాడ్ చేసిండ్రు, ఇక్కడ పెట్టిండ్రు. మొత్తం అయితే ఇది ఇట్లా ఉంటుందండి. కింద మళ్ళా ఏం లేదు, లేస్ అట్లా ఏం ఇవ్వలేదు. చూడండి, మొత్తం ఇట్లా ఉంటుంది. టిష్యూ, ఇది టిష్యూ బాగుంది. ఏమంటే బాగా షైనీ షైనీగా బాగుంది. ఇది మొత్తం ఓపెన్ చేస్తా. ఓపెన్ చేయలే ఇంత మట్టికి, ఇది ఇంకా జస్ట్ అలా తీసుకున్నాను. ఓ కింద ఈడ కూడా ఉంది. ఓకే, ప్యాంట్ అయితే ఇది వచ్చింది. క్లాత్ అయితే ప్యాంట్ క్లాత్ ఇది మొత్తం ఇట్లా వచ్చింది. మొత్తం నేను ఓపెన్ చేయట్లేదు, ఎందుకు లేనేసి. ఇది కూడా ప్యాంట్ వచ్చేసి బాగా షైనీ షైనీ ఉంది. చూసినారు కదా, 600 ఇది కాస్ట్. అయ్యయ్యో, ఇది ఓపెన్ చేయకపోతే ఓకే, ఒక్క నిమిషం ఓపెన్ చేస్తా. ఓకే, చూడండి, టాప్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో గ్రీన్ కలర్ టిష్యూ కనిపిస్తుందా? బాగా వైట్ ఉన్న వాళ్ళకి భలే ఉంటుందండి డ్రెస్ అయితే. మంచిగా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయించుకోవాలి, కానీ ఇదైతే చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. ప్యాంట్ అయితే ఇదిగోండి చూపించా కదా, ఇది ప్యాంట్ కలర్.
ఇది కూడా షైనీగా బాగుంది, క్లాత్ కూడా బాగానే ఉంది. అంటే ఇట్లా పతలాగా ఉండకుండా కుట్టించుకున్నా సరే అంటే పాడవకుండా పర్లేదు, బాగానే ఉంటుంది, బాగుంది. చున్నీ ఇది సేమ్ ప్యాంట్ క్లాత్, అదే ప్యాంట్ కలరే వచ్చింది చున్నీ కూడా. ఇదిగోండి, అక్కడక్కడ చిన్న చిన్నగా అది ఏమంటారు, ఇది చెమ్కి చెమ్కి వచ్చింది, కనిపిస్తుందా? షేక్ చేస్తే కనిపిస్తుంది చూడండి, అక్కడక్కడ అలా కనిపిస్తుంది. బాగుంది, చున్నీ కూడా బాగుంది, బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ ఇది లైట్ స్కై బ్లూ, బాగుంది. దీనికైతే హైలైట్ ఇక్కడ అంటే వీడియోలో అంత కనిపించట్లేదు చూడండి, ఈ స్టోన్ వచ్చింది, మంచిగా స్టోన్ వచ్చింది బాగా షైనీగా. కాబట్టి ఇది నైట్ టైం బాగా మెరిసి మెరిసిపోతాయి, వీడియోలో అంతగా కనిపించట్టుంది. ఇదైతే బాగుంది, నాకు బాగా నచ్చింది. కాకపోతే చూపిస్తా చూడండి, ఇది చున్నీ, ఇది ప్యాంట్. ఓపెన్ చేస్తా, ఫస్ట్ ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. లైట్, ఇది కాటన్ అండి, ఇది కాటన్, బాగా మెత్తగా ఉంది. బాగా జర్నీలకైనా ఏడికైనా టెంపుల్స్కైనా మంచిగా వేసుకొని పోవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా బాగుంది చూడండి. మొత్తం ఇట్లా కాటన్ వస్తుంది. ఇదేంటంటే చెప్పిన కదా, అక్కడక్కడ వర్క్ వస్తుంది, చిన్నది వర్క్ కనిపిస్తుందా? అక్కడక్కడ వస్తుంది. హైలైట్ ఏంటంటే కింద హైలైట్, ఇక్కడ హైలైట్ ఇచ్చిండ్రు. కాకపోతే మొత్తం థ్రెడ్ వర్క్ కూడా సేమ్ ఇదే కలర్ కాబట్టి మీకు వీడియోలో అంతగా కనిపించకపోవచ్చు. కింద ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి చిన్న చిన్నగా డిజైన్ కూడా బాగా ఇచ్చిండ్రు ఇక్కడ. ఇది దీనికి హైలైట్ ఏంటంటే ఈ డ్రెస్కి కింద ఇది, అది ఎప్పుడన్నా నైట్ టైం ఫంక్షన్స్కి మాత్రమే బాగుంటుంది. ప్యాంట్ అయితే ఇది కాటన్, మొత్తం కాటనే, చాలా బాగా ఇచ్చిండు. ఇది కాటన్ ప్యాంట్.
క్వాలిటీ పర్లేదు, బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. పెట్టొచ్చు దీనికి. ఇది కాస్ట్ చూస్తా, నాకైతే అంత గుర్తులేదు. 600 ఆల్రెడీ చెప్పినట్టున్నా ఏమో గుర్తులేదు. 600 ఇదైతే. పాయింట్ వచ్చేసి ఇది. చున్నీ కూడా సేమ్ సేమ్. ఇక్కడ సైడ్కి ఇట్లా బార్డర్ లెక్క ఇచ్చిండ్రు చిన్నది, అక్కడక్కడ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ చూపిస్తా చూడండి. ఇది కూడా కాటనే, మొత్తం కాటనే. చూడండి, అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్ వర్క్. ఇది కూడా బాగుంది, బాగా మంచిగా తెల్లటోళ్ళకి బాగా కనిపిస్తుంది. చామంచి అయినా తెల్లటోళ్ళకైనా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వన్ ఇది, ఈ కలర్. ఇదేం కలరో నాకు అర్థమే కాదు, ఏం చెప్పాలి, సిమెంట్ అని చెప్పాలో ఏమో. నాకైతే నచ్చిందంటే ఈ కలర్ లేదు, డిఫరెంట్గా అనిపించింది. ఓకే ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నా. చూడాలి ఇది స్టిచ్ చేసుకున్నాక మంచిగా అనిపిస్తుందో బెడిచి కొడుతుందో. చున్న అయితే ఇది, ఇది ఓపెన్ చేస్తాం. ఇది అసలు ఓపెన్ చేయలే, అక్కడ చూసి తీసేసుకున్నాను. అక్కడ మళ్ళంతా ఓపెన్ ఏడ చేస్తావులే అని ఓపెన్ చేయలే. ఇది టాప్, దీనికి లోపల ఇది ఇచ్చిండు ప్యాంట్. చూడండి టాప్ వచ్చేసి ఇట్లుంటాయి. ఇది కూడా కాటనే అండి, కాటన్ స్మూత్గా ఉంది. దానికంటే అది ప్యూర్ కాటను, ఇది కూడా చాలా బాగుంది. దానికంటే ఇది ఎందుకు నాకు స్మూత్ అనిపిస్తుంది, చాలా మెత్త మెత్తగా ఉంది ఇది క్లాత్ అయితే. అట్లా వేసుకుని మంచిగా బయటకు వచ్చు. ఇది నాకెందుకో బాగానే ఉన్నట్టుంది, చూద్దాం కుట్టుకొని వేసుకున్నాక ఎట్లుంటుందో. ఇది చూడండి, ఇక్కడ లేస్ లెక్క ఇచ్చి stone, zari work, thread work ఇచ్చిండ్రు. కనిపిస్తుందా? చాలా బాగా ఇచ్చిండ్రు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం ఇది ఇట్లా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి చిన్నది ఇదో ఇట్లా ఇచ్చిండ్రు కింద. బాగా కనిపిస్తుంది కదా వీడియోలో, బాగుంది ఇది, నాకు బాగా నచ్చింది. ఇది ఫస్ట్ ప్యాంట్ వచ్చేసి ఇది కాటన్, లోపల ఇది ఇచ్చిండు కాటన్. ఇది కూడా బాగుంది క్లాత్ మొత్తం ఇది ఇట్లా వచ్చింది. కాస్ట్ 500. అది 600 కదా, ఇది 500. అంటే అది పట్టుకుంటే స్మూత్నెస్ అనేది దానికంటే ఇది కొంచెం బాగా నచ్చింది నాకు కదా ప్యాంట్. ఇది చున్నీ చూపిస్తా చూడండి, నాకు చున్నీ నచ్చింది దీంట్లో. చున్నీ కూడా అన్ని వాటితో పోలిస్తే ఈ 2 డ్రెస్సెస్ ఉన్నాయి కదా ఆ డ్రెస్ మెటీరియల్స్, వాటితో పోలిస్తే ఈ చున్నీ నాకు చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది చూడండి. అంటే నార్మల్ చున్నీనే కాకపోతే బాగుంది. ఇట్లా వచ్చింది చున్నీ, 2 కలర్ షేడ్ బాగుంది కదా. అక్కడక్కడ ఇది ఏమంటారు సిల్వర్లో ఇది రావడం, అక్కడక్కడ స్టోన్ రావడం చాలా బాగుంది. చెమ్కి చూడండి ఎంత బాగుంటుంది చూడండి. వేసుకొని చూస్తా, లుక్ వచ్చిందా చూడండి ఎంత బాగా లుక్ వచ్చిందో. మంచి ఇట్లా వేసుకుని ఎప్పుడన్నా బయటికి పోవచ్చు. ఇది అయితే నాకు బాగా హైలైట్గా నచ్చింది కదా, బాగుంది కదా. ఓకే, మీకు ఈ 3 డ్రెస్ మెటీరియల్స్లో ఏది నచ్చిందో మీకే తెలుసు కదా, నాకు చూసారు కదా ఎట్లున్నాయో ఏంటి అనేసి. నాకైతే ఈ 3 వాటిలో ఇది కొంచెం బాగా నచ్చింది. ఓకే, ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ 3 డ్రెస్ మెటీరియల్స్ అయితే బాగున్నాయి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.